నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం తిరుమలమ్మపాలెం గ్రామం నందు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మహిళలు పాలాభిషేకం చేశారు ఉప ముఖ్యమంత్రి కొనితల పవన్ కళ్యాణ్ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి రెడ్డి ఫోటోలకి సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో మహిళలు పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ లో భాగంగా ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగిందని ఇది నిజంగా ఎంతో అద్భుతమైనటువంటి పథకమన్నారు పల్లెల నుంచి పట్టణాలకు వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే పేద మధ్యతరగతి మహిళలకి నగరంలో చిన్న చిన్న షాపుల్లో పనిచేసుకుని జీవనాన్ని గడిపేటటువంటి వాళ్ళకి ఒక వరమన్నారు కొంతమంది అదం పాతాలానికి తొక్కించుకున్నా ఇంకా బుద్ధి రాకుండా ఈ పథకానికి కేటాయించిన బస్సుల గురించి ఈ పథకం గురించి చేతగారి మాటలు మాట్లాడుతున్నారన్నారు కూటమి ప్రభుత్వం ఒకవైపు సంక్షేమం మరొక వైపు రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో తన నాయకులు మహిళలు పాల్గొన్నారు हेलो गुजरो पता ओ यार राजा राजा था बोलता जीतना आका जैसे मार पड़ गए वो वन हो गए ये हां तो को फोटो डाल रहा है हां तो ते के ये भी को तो ना हां हां तो ते ले ले फोटो जो रेट का और पीछे लगा के आना మందు <59's> తీయని य� outreach नाजस जॉड़ाषा इचाल अ कार मूTalk कोणी है सपप्तो गोणा इकता इस सब खोराड़ी रचाफधा आशाया पेडि! य कोणाला एकता प्रे... और गाला कोणी है! आशसा एक ऋप हमारा श UH! प्रणिक आश्हा हमारा. भश सेटेस्की हमारा है अार प् నమస్కారం కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలోనే ఇచ్చిన హామీలలో సూపర్ సిక్స్లో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఒకవైపు సంక్షేమం ఇంకొక వైపు అభివృద్ధి ఇంకొక వైపు ఏదైతే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఎగ్గపోఫలు తిని కోట్ల రూపాయలు అప్పులు చేసిన దానికి ఆ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ ఈ రాష్ట్రాన్ని నడిపించుకుంటున్నటువంటి కూటమి కేంద్రంలో నరేంద్ర మోదీ గారు రాష్ట్రంలో నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మా అధినేత సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు సారథ్యంలో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ ఇటు మహిళలకి అండగా ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా మూడు సిలిండర్లు ఇవ్వడంతో పాటు ఉచితంగా స్త్రీ శక్తి కింద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు రకాల బస్సుల్లో ఉచితంగా తిరగడం కోసం మహిళలకి ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకునే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని దీవిస్తూ ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వీళ్ళు బాగుండాలి రాబోయే రోజులు ఇంకా అభివృద్ధి చేయాలి ఇంకా మహిళలను ఆదుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు నిజంగా ఈరోజు భారతదేశంలో ఒక మహిళ దీవి చిందే అని అంటే నిజంగా ఏ ప్రభుత్వం అయినా సరే ఎంతో ఉన్నత స్థాయికి పోతుంది అదేవిధంగా రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందనడానికి ఇది ఒక మంచి దీవెన అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలోనే ఇచ్చిన హామీల్లో పెన్షన్ విషయంలో ప్రభుత్వం ఏర్పడంగానే వెయ్యి రూపాయలు పెంచడంతో పాటు మంచంలో తిరగలేని స్థితిలో ఉన్నటువంటి వృద్ధులకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తుందనంటే దేశంలోనే ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది ఇది ఒక నిదర్శనంగా భావిస్తూ ప్రభుత్వం అంటే ఇది ఎందుకంటే గత ఐదేళ్ళు రాష్ట్రము రైతులు రాజధాని లేకుండా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా రాష్ట్రాన్ని నలిపేసి ముప్పై సంవత్సరాల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం అదేవిధంగా వాళ్ళ యొక్క దోపిడీలు దౌర్జన్యాలు పేద బడుగు బలహీన వర్గాలను అణిచివేయడం ఎవరైనా కళమిప్పి మా సమస్య ఉందంటే ఆ గ నొక్కేయడం జరిగింది కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజల కోసం మహిళల కోసం ముఖ్యంగా వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలి వాళ్ళని ఏ విధంగా ముందుకు నడిపించుకోవాలి వాళ్ళకి ఏ విధంగా సముచిత స్థానం కల్పించాలనేటువంటి ఆలోచనతో మా అధినేత కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మహిళలన్నా మహిళా విభాగం అన్న ఎంతో ఇష్టం పేద బడుగు బలహీన వర్గాలంటే ఇంకా ఇష్టం వాళ్ళందరికీ న్యాయం చేయడం కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ యొక్క స్త్రీ శక్తి ప్రతి ఒక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళి బుట్టల్లో కూరగాయలు ఎత్తుకుని వెళ్ళే వాళ్ళకు కూడా ఒక మంచి ఉపయోగకరమైంది ఎందుకంటే నలభై రూపాయలు యాభై రూపాయలు ఛార్జీలు పెట్టుకుని కావాలంటే ఎంతో భారమైనటువంటి పరిస్థితి అది కూడా వాళ్ళకి ఒక రకంగా ఈ యొక్క ప్రభుత్వం మంచి చేసింది అన్నానికి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోనే అనేక పల్లెల నుంచి చేపలు కావచ్చు కూరగాయలు కావచ్చు చిన్న చిన్న షాపుల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శ్రీశక్తి పథకము చాలా ఉపయోగము కాబట్టి ఈ పథకాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకుంటూ ప్రభుత్వాన్ని దీవిస్తున్నారంటే మహిళలందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ తిరుమలపాలెం గ్రామంలో మహిళలందరూ కూడా కూడా చిత్రపటాలకి పాలాభిషేకం చేయడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం మే వింతే తగ్గించే అమ్ముతాం మహా రేటే సెపరేటు శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం ధరను కోసేస్తాం మీకు అమ్మేస్తాం ముప్పై రూపాయలకి పల్లీ కాటన్ శారీ నూట ఇరవై ఐదు రూపాయలకి షిఫాన్ శారీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కీ కాటన్ సారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల ూర్ ఫ్యాన్సీ సారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేమింతే తగ్గించే అమ్ముతాం శుభమస్తు షాపింగ్ మాల్ బిఆర్ సెంటర్ నెల్లూరు